ఈ రైల్వే ప్రాజెక్టు పైన ఒక రివ్యూ మీటింగ్ తీసుకోవడం జరిగింది నిన్న సెక్రటరేట్లో, లేదా ఆయన ఇంట్లోనో తెలియదు, ఎక్కడో దగ్గర అయితే చాలా డీటెయిల్గా రివ్యూ మీటింగ్ పెట్టిండ్రు. ఆ రివ్యూ మీటింగ్లో చీఫ్ సెక్రటరీ, కొంతమంది ఎంపీలు, దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజరు, చీఫ్ ఇంజనీర్లు, తర్వాత మన రాష్ట్ర సెక్రటరియట్లో ఉన్నటువంటి are and B secretaries వీళ్ళంతా కూర్చొని చాలా డీటెయిల్గా రివ్యూ చేసిండ్రు. ఇవాళ పత్రికల్లో చాలా ప్రముఖంగా కూడా అది న్యూస్ ఐటెం వచ్చింది. ఉదయం పూట చదవడం జరిగింది. చాలా సంతోషం. చాలా విషయాలపైన మరి రివ్యూ తీసుకున్నారు, చర్చించిండ్రు. మన అమరావతి నుండి హైదరాబాద్కి గ్రీన్ ఫీల్డ్ రోడ్డు, అదేవిధంగా రైల్వే లైను, ఇవన్నీ కూడా చర్చించారు. ఈ హైదరాబాద్కు అమరావతి అనేది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలోనే ఉన్నది, ఏది ఒక గ్రీన్ ఫీల్డ్ రోడ్డు వేయాలని. సరే, అవన్నీ కూడా చర్చించారు. అయితే అతి ముఖ్యమైనటువంటి రెండు విషయాలను విస్మరించిండ్రు. అంత పెద్ద మీటింగ్లో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా దాదాపు పది జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలకి అతి ముఖ్యమైనటువంటి రెండు రైల్వే లైన్ల గురించి వెళ్ళి గత పది సంవత్సరాల నుండి మరి నేను పార్లమెంట్ సభ్యులుగా ఉన్న సందర్భంలో, తర్వాత మరి బీఆర్ఎస్ పార్లమెంట్ సభ్యులు చాలా సందర్భంలో కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినాము. వాటిని సర్వే, అదేవిధంగా డిపిఆర్ కూడా చేపించడం జరిగింది. అవి రెండు లైన్లు మీకు తెలుసు. మన ఆదిలాబాద్ జిల్లా, తెలంగాణలో ఆదిలాబాద్ జిల్లా ఉత్తరాన ఉంటుంది. ఆదిలాబాద్కి రైల్లో వెళ్ళాలంటే మన సికింద్రాబాద్ నుండి బయలుదేరి నిజామాబాద్కి వెళ్ళి మళ్ళీ మహారాష్ట్రలోకి వెళ్ళి మహారాష్ట్ర నుండి మళ్ళీ ఆదిలాబాద్కి పోతుంది రైలు. ఇది ఎప్పుడో నైజాం సర్కారు ఉన్నప్పుడు మరి ఉన్నటువంటి రైల్వే లైన్. అరే ఇది కరెక్ట్ కాదు కదా, మన ఆదిలాబాద్ జిల్లా హైదరాబాద్ రావాలంటే మహారాష్ట్రకు వెళ్ళి మహారాష్ట్ర నుండి మళ్ళీ మన దాంట్లో అడుగు పెట్టాలి, ఇది కరెక్ట్గా లేదని చెప్పి మేము అప్పుడు ఎంపీలమందరం కూడా కేసీఆర్ గారి సూచన మేరకు ప్రయత్నం చేసాం. మరి అప్పుడు నగేష్ కూడా ఎంపీ ఉండే, ఇప్పుడు బీజేపీ ఎంపీ అయ్యండి, ఇప్పుడు ఆదిలాబాద్ ఎంపీ, ఇప్పుడు ప్రస్తుతం బీజేపీ ఎంపీ వారు. అప్పుడు మా గులాబీ జెండా ఎంపీ మాతో ఉండే. మేము వెళ్ళి రైల్వే శాఖ దగ్గరికి వెళ్ళి దాన్ని మరి సర్వే చేయించినాం, డిపిఆర్ చేయించినాం. దాదాపు నూట ముప్పై కిలో ఏడు కిలోమీటర్ల నూట ముప్పై ఏడు కిలోమీటర్ల మరి అది ఆదిలాబాదు నిర్మలు, ఆర్మూర్కి వస్తుంది. సరే, ఇంకా ఆర్మూర్ నుండి మంచిగా డైరెక్ట్గా మనకు హైదరాబాద్ దాకా రైల్వే లైన్ ఇప్పుడు ఉండనే ఉన్నది. కాబట్టి మరి ఇది వేయాలి అని చెప్పి చాలా సీరియస్గా ప్రయత్నం చేసినాము. దాని గురించి నిన్న అసలు ప్రస్తావించిన ప్రస్తావించలేదు. ఇలా అది చర్చలో నిన్న లేదని కూడా నేను అధికారులతో కొంత మాట్లాడి కూడా తెలుసుకున్నా. ఇంకా రెండోది, కరీంనగర్ నుండి కాజీపేటకి హుజురాబాద్ నుండి, ఇది నేను ఎంపీగా ఉన్నప్పుడు సర్వే చేయించినాం. తర్వాత నా తర్వాత వచ్చినటువంటి మరి ప్రస్తుత ఎంపీ బండి సంజయ్ గారు, ఆయన ఇప్పుడు కేంద్ర మంత్రి కూడా, మరి వారిపైన కూడా మరి అక్కడ హుజురాబాద్ ప్రజలు ఇప్పుడు గెలిచినాడు ఇక్కడ, వాళ్ళందరూ ఒత్తిడి మేరకు అది కూడా వారు కూడా సర్వే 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 అని చెప్పి అప్పుడప్పుడు పత్రికల్లో మాట్లాడుతున్నారు. కరీంనగర్ నుండి హుజురాబాద్ నుండి కాజీపేట వరకు అది కేవలము యాభై నాలుగు కిలోమీటర్లే ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం ఇక్కడి నుంచి వెళ్ళి హసన్పర్తి అవతల దాకా రైల్వే లైన్ ఉన్నది, అటు నుంచి అటు ఉన్నది కాబట్టి ఒక చిన్న స్మాల్ మిస్సింగ్ లింక్ ఇది. ఈ రెండు అయితే ఏమవుతుందంటే ఆదిలాబాదు, నిర్మలు, ఆర్మూర్ అంటే నిజామాబాద్ జిల్లా, మెట్పల్లి, కోరుట్ల, జగిత్యాల, కరీంనగరు, హుజురాబాదు, హనంకొండ, వరంగల్లు, మహబూబాబాదు, ఖమ్మం, అంటే స్ట్రేట్గా అంటే ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి పది జిల్లాలకి ఒక పెద్ద కనెక్టివిటీ, చిన్న మిస్సింగ్ లింక్స్ ఉన్నాయి అంతే. కొత్త రైల్వే లైన్ కాదు, దాదాపు ఎనభై శాతం రైల్వే లైన్ ఉన్నది. జస్ట్ రెండు మిస్సింగ్ లింక్లో గురించి వెళ్ళి మరి నిన్న అంత పెద్ద రివ్యూ మీటింగ్లో చర్చించకపోవడం వల్ల ఏమర్థమవుతుంది? తెలంగాణ సమస్యల్ని తెలంగాణ కళ్ళతోని, తెలంగాణ మనసు పెట్టి, తెలంగాణ గుండె పెట్టి ఆలోచించాలి. ఇది కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ దగ్గర ఉన్నాయి ఇవి. అంటే లాస్ట్ లెగ్ అంటారు, ఏది ఏది ఎగ్జిక్యూషన్ అత అఫీషియల్స్ లాస్ట్ లెగ్ సార్ అంటే చివరి మైలు, అది అయిపోతే అయిపోతుంది అని అంటారు. ఇవి రెండు మరి వీటి గురించి వెళ్ళి నిన్న ప్రస్తావించలేదు. ఈ రెండు రైల్వే లైన్లు ఆదిలాబాద్, నిర్మల్, ఆర్మూర్ లైన్ ఒకటి, రెండోది కరీంనగర్, హుజురాబాద్, కాజీపేట్ లైన్. ఈ రెండింటిపైన మరి మీరు ఆదేశాలు ఇవ్వాలని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాను. రాష్ట్ర అధికారులు దీన్ని వెంటనే శ్రద్ధ పెట్టి మరి ప్రయత్నం చేసేసి చేయాలి. మరి ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు, ఇప్పుడు Warangal Congress M P, Karimnagar B J P M P, Nizamabad B J P M P, Adilabad B J P ఎంపీలు, ముగ్గురు బీజేపీ ఎంపీలు, కాంగ్రెస్ ఎంపీలు. మరి వీళ్ళు వెంటనే దీనిపై శ్రద్ధ పెట్టి ఈ రైల్వే లైన్ కంప్లీట్ చేయాలి. ఎందుకు చెప్తున్నామంటే గులాబీ జెండా టీఆర్ఎస్ పార్టీ నాడు తెలంగాణ కోసమే పుట్టిన పార్టీ, తెలంగాణ తెచ్చినాం. ఈరోజు గులాబీ జెండా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ అభివృద్ధి కోసమే ఉన్న పార్టీ. కాబట్టి మా కడుపులో దేవుతుంది ఏదైనా తప్పులు జరుగుతాయంటే, ఏదైనా విస్మరిస్తే ఊరికే ఉండం మేము. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వ దృష్టికి తీసుకోవాల్సినటువంటి కనీస బాధ్యత మా పైన ఉన్నది. కాబట్టి ప్రెస్ మిత్రుల ద్వారా నేను ఈ లేఖ రేవంత్ రెడ్డి గారికి రాసిన లేఖను నేను రిలీజ్ చేస్తున్నాను. దీని కాపీ చీఫ్ సెక్రటరీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే ఆయనే మానిటరింగ్ కమిటీకి చైర్మన్ ఈ రైల్వే ఇబ్బందులన్నిటికీ, వారికి రాస్తున్నాను. అదేవిధంగా రైల్వే శాఖ South Central Railway general manager గారు కూడా రాస్తున్నాం. కాబట్టి వెంటనే రేవంత్ రెడ్డి గారు ఈ లేఖ పైన శ్రద్ధ పెట్టి, దృష్టి పెట్టి ఈ రెండు రైల్వే లైన్ల పైన ఆదేశాలు ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నాను. జై తెలంగాణ.